Welcome to Teja TV news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం ఎంపీడీఓ జ్యోతిలక్ష్మి నిధుల దుర్వినియోగానికి పాల్పడుతున్నారని, విధులకు సక్రమంగా హాజరు కావడం లేదని శాలిగౌరారం వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ నరిగే నరసింహ ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులపై శనివారం నల్గొండ జిల్లా zp ceo Srinivasarao విచారణ చేపట్టారు. శాలిగౌరారం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన విచారణలో ఎంపీడీఓ జ్యోతిలక్ష్మి ఫిర్యాదుదారుడు నరిగే నరసింహుల్ని పిలిపించి వారి సమక్షంలో కార్యాలయ రికార్డులు, బ్యాంకు ఖాతాలు తదితర పత్రాలను పరిశీలించారు. అలాగే కార్యాలయ సిబ్బంది, కొంతమంది పంచాయతీ కార్యదర్శులతో కూడా మాట్లాడారు. గంటన్నర పాటు సాగిన విచారణ అనంతరం zp ceo Srinivasarao విలేకరులతో మాట్లాడారు. ఎంపీడీఓపై వచ్చిన ఆరోపణలపై సమగ్రంగా విచారణ నిర్వహించామని, దీనికి సంబంధించిన నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పిస్తామని తెలిపారు.
వచ్చిన ఆరోపణల మీద విచారణ చేయటం జరిగింది. దీని మీద రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం.
విచారణ ఏం చేశారు సార్?
ఇక అది డీటెయిల్గా రిపోర్ట్ తయారు చేసినప్పుడు చెప్తాం.
ఎవరు ఫిర్యాదు చేశారు? ఏమని ఫిర్యాదు చేశారు?
ఫిర్యాదు చేసిన వారు Narige Narasimha, vice chairman, market committee.
ఏ విషయం మీద ఫిర్యాదు చేశారు?
ఎంపీడీఓ గారు ఇన్ఛార్జి జీపీలు ఎక్కువ తీసుకున్నదని, తర్వాత కార్యాలయానికి సరిగ్గా రావట్లేదని, తర్వాత అవి అకౌంట్స్ సరిగ్గా నిర్వహించట్లేదని, దుర్వినియోగం చేసిందని వాటి మీద చేసింది. వాటి మీద ఇద్దరి నుంచి స్టేట్మెంట్స్ తీసుకొని విచారణ రిపోర్ట్ కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తాం.
సార్, ఇంకోటి, ఆర్టీఐ కింద హైదరాబాద్లో ఒక ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేశారని చెప్పేసి బ్యాంకుల నుంచి డబ్బులు డ్రా చేశారనేది ఒకటి సమాచారం ఉంది. దాని మీద మేము
అదేం తెలియదు. మేము కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్లో ఉన్న కంటెంట్స్ మీదనే విచారణ చేయటం జరిగింది.
బ్యాంకు నిధులు డ్రా చేసినట్టు.
అది మాకు తెలియదు. విచారణ ప్రకారమే వచ్చినాం. కంప్లైంట్లో ఉన్న కంటెంట్ ప్రకారం విచారణ చేయటం జరిగింది. ఓకే, చాలు.
Narasimha, village Bairambanda, Shaligouraram market committee vice chairman. అయితే గతంలో ఇండ్ల విషయంలో గవర్నమెంటు అభివృద్ధి కార్యక్రమాలకు ఎండిఓ గారే అభివృద్ధి కార్యక్రమాల గారికి అధికారి. ఆ విషయంలో ఎండిఓ గారిని నేను అడిగిన, ఏందమ్మా ఇండ్లు ఎంతమంది పెడుతున్నారు మేడం, ఏంది విషయం అని నేను అడిగిన. అంటే అట్లానే ఏం లేదయ్యా, ఎవరు పడితే ఆనే పెడతావు, నువ్వు ఎవరికి పైసలు ఇస్తే వానికే పెడతావు, నేను అట్లా కాదు మేడం, అట్ట ఎట్లా పెడతారు మేడం, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంటే నువ్వు 5 లాక్స్ 5 లక్షలు ఇస్తున్నావు, 5 లక్షలు అంటే నేను మిర్యాలగూడెం పోవాలి రావాలి, నా పెట్రోల్ ఖర్చు లేనిది, నా డీజిల్ ఖర్చు లేనిది, ఇవన్నీ ఎవరు పెట్టుకోవాలి? మీరే పెట్టాలి. మీకు పుణ్యానికే ఇస్తారు కదా, గవర్నమెంట్ పుణ్యానికి ఇస్తున్నప్పుడు మీరు అదే పని చేయాలి కదా, అట్లా చేస్తారు అని అనడం జరిగింది. మేడం అట్లా అంటే మేడం అందరు ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉంటారా మేడం, అలాంటిది ఏడా జరగలేదు మేడం, అట్లా ఎట్లా ఇస్తారు మేడం, నేను ఒక మార్కెట్ వైస్ చైర్మన్గా తమరికి విన్నవిస్తున్నా అంటే, నువ్వు ఏ చైర్మన్ అయితే నాకేంది, నీ ఇష్టం, ఎవరిని చెప్పుకుంటావో చెప్పుకోపో, కలెక్టర్ చెప్పుకుంటావో ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, నీ ఇష్టం ఏం చేస్తావో చేయిపో అని అసభ్యంగా నువ్వు బయటికి వెళ్ళు అని, యూజ్లెస్ ఫెలో, నాన్ సెన్స్, ఏం మాట్లాడుతున్నావు, బయటికి వెళ్ళు అని ఇష్టం వచ్చినట్టు తిట్టి బయటికి వెళ్ళకొంది. కనీసం నా వయసు కూడా గౌరవం ఇవ్వకుండా, 60 ఏళ్ళ వయసు ఉంటుంది నాకు, కనీసం గౌరవం ఇవ్వకుండా నన్ను నిలబెట్టి మాట్లాడి బయటికి వెళ్ళగొట్టింది. నేను పెద్దగా ఏం చదువుకోకపోయినా ఇవన్నీ మాటలు అని తిట్టి బయటికి వెళ్ళగొట్టింది. బయటికి వెళ్ళగొట్టడం వల్ల నేను బయటికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక నెక్స్ట్ ఇంకో రోజు మళ్ళా ఇట్లా అధిక ఎప్పుడు
మీరు ఏమని ఫిర్యాదు చేసారండి?
నేను ఇట్లా ఇండ్ల విషయంలోనే దాని గురించే నేను కలెక్టర్ గారికి ఒకటి విన్నవించిన, ఈ ఇప్పుడు తమరికి చెప్పినట్టు ఈ విషయం, మీ ప్రెస్ రిపోర్ట్కి ఇచ్చిన విషయం. తర్వాత నెక్స్ట్ మళ్ళా ఈ కొన్ని గ్రామ పంచాయతీ కానీ ఇప్పుడు గవర్నమెంట్ అంటే నిధులు ఉండే, ఆ నిధులు దుర్వినియోగం చేసినది.
ఏం నిధులు?
ఇప్పుడు ఎండిఓ గారికి ఎన్ని ఖాతాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనే విషయం మొత్తం తెలియపరిచి ఆ ఖాతాల మీద ఎన్జిబి బ్యాంకు ద్వారా ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది అంటే ఆ బ్యాంకు ద్వారా కూడా ఆ బ్యాంకు వాళ్ళని పిలిపించలేదు, ఆ ఖాతాలు కూడా ఎంక్వైరీ చేయలేదు ఇప్పుడు ప్రస్తుతం. ఒకటి ఎన్ఆర్జిఎస్ నుంచి కూడా పైసలు డ్రా చేసినట్టే విషయం అదొకటి తెలిసింది. ఆ విషయం కూడా ఇప్పుడు ఏం చూడలేదు, అయ్యి సిఓ గారు వెళ్ళిపోయారు. అది ఎట్లా అని అడిగితే ఆ వివరణ ఏదైనా ఉంటే నాకు రిపోర్ట్స్ ఇయ్యి, నేను ఇది చేస్తా అని సిఓ గారు అన్నారు. చూసారు ఆ రిపోర్ట్స్.